అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హుజూరాత్ 21వ వివరణ 2వ రుకు. మూలంలో లమ్జ్ అన్న పదప్రయోగం జరిగింది. అందులో వెట్కారంగా మాటలాడటం, తూలనాడటంతో పాటు అనేక ఇతర అర్థాలు చేరి ఉన్నాయి. ఉదాహరణకు ఎత్తి పొడవటం, చురకలు పెట్టడం, నిందలు మోపటం, అభ్యంతరాలు లేవదీయడం, లోపాలు వెదకటం, బహిరంగంగానో లేక లోలోనే లేదా సంకేతప్రాయంగా నిందించటం, ఇవన్నీ పరస్పర సంబంధాలను చెడగొడతాయి గనుకను సమాజంలో కలతలు సృష్టిస్తాయి గనుకను వీటిని నిషేధించడం జరిగింది. దైవవచనంలోని భావగర్భిత ఏమిటంటే, ఒకరినొకరు ఎత్తిపొడుపులు పలుక్కోకండి అని అనడానికి బదులు పరస్పరం ఒకరిపైనొకరు ఎత్తి పొడుపులు విసురుకోరాదు అన్న పదాలు ప్రయోగించడం జరిగింది. దానివల్ల దానంతట అదే ద్యోతకమయ్యే విషయాన్ని బట్టి ఇతరుల పట్ల నోరు పారేసుకునేవాడు వాస్తవానికి తన్ను తానే ఎత్తిపొడుపులకు గురి చేసుకుంటున్నాడు. ఇది అతి స్పష్టమైన విషయం. ఒక వ్యక్తి నోరు ఇతరులకు వ్యతిరేకంగా దుర్భాషలకు తెరుచుకుందంటే అతని ఆంతర్యంలో దుష్టభావనల లావా బాగా ఉడికి పెల్లుబికి బయటపడటానికి సిద్ధమైందన్నమాట. ఈ విధంగా ఇటువంటి భావనల్ని పెంచి పోషించే వ్యక్తి ఇతరుల కన్నా ముందు తన ఆంతర్యాన్ని చెడుకు నిలయంగా చేసుకుంటున్నాడన్నమాట. అతను ఇతరులకు చురకలు పెడుతున్నానంటే అతను ఇతరుల్ని తనకు చురకలు పెట్టేందుకు ఆహ్వానిస్తున్నాడు అన్నమాట. ఎదుటి వ్యక్తి తన సౌజన్యత కారణంగా అతని ఈ దాడుల్ని దాటవేస్తే అది వేరే విషయం. కానీ ఇతనైతే తన పక్షాన ఈ ద్వారం తెరిచివేసినట్లే, ఇతను తన నోటితో దెబ్బతీసినట్లే, ఎదుటి వ్యక్తి కూడా తనపై లంఘించవచ్చని పిలుపునిచ్చినట్లే. ఈ ఆదేశం ఉద్దేశం ఏమిటంటే, ఏ వ్యక్తిని అతనికి అయిష్టత కలిగించే పేరు పెట్టి లేదా అటువంటి మారు పేరు అపనామం పెట్టి తద్వారా అతనికి పరాభవం జరిగే అతని లోపం చూపేటటువంటి పేరు పెట్టి పిలువరాదు. ఉదాహరణగా ఎవరినైనా ఫాసిహ్ మహాపాపి అని లేదా మునాఫిహ్ ద్వంద్వ నీతిపరుడు అని పిలవడం, ఎవరినైనా కుంటివాడని, గుడ్డివాడని, ఒంటి కన్నువాడని అనడం, లేదా ఎవరినైనా అతని స్వంత లేదా అతని తల్లిదండ్రులలోని లేదా కుటుంబంలోని ఏదైనా లోపాన్ని, కొరతను తెలిపే అపమానంతో పిలవడం.
ఎవరైనా ముస్లింలైపోయిన తర్వాత కూడా అతని మాజీ మతం రీత్యా యూదుడని, క్రైస్తవుడని అనడం. ఏ వ్యక్తికైనా లేదా అతని కుటుంబానికైనా లేదా కులానికైనా వర్గానికైనా దాన్ని దూషించే లేదా కించపరిచే భావమున్న పేరు పెట్టడం. ఈ ఆదేశం నుండి మినహాయింపు ఉన్న బిరుదులు ఉన్నాయి. అవి బాహ్య రూపం రీత్యా అసహ్యమైనవిగా ఉంటాయి. కానీ వాటి వల్ల వారిని కించపరచడం ఉద్దేశమై ఉండదు. అది వారి గుర్తింపుకు చిహ్నమై ఉంటుంది. వారిని ఆ బిరుదులతోనే గుర్తించగలుగుతారు జనం. అందువల్లనే హదీసువేత్తలు అస్మా ఉర్రిజాల్, వ్యక్తుల పేర్లు అనే విశిష్ట విద్యలో సులేమాన్ అల్ ఆమష్, బట్టతల సులేమాన్ అని, వాసిలుల్ అహదబ్, గూనిబోయిన వాసిల్, నాసిల్, గూనిబోయిన వాసిల్ అన్న బిరుదుల్ని ధర్మసమ్మతంగా పరిగణించారు. ఒకే పేరు గల వారు అనేక మంది ఉన్నప్పుడు వారిలో ఎవరినైనా ప్రత్యేకంగా అతని ప్రత్యేక మారుపేరు ద్వారానే గుర్తించడం సాధ్యమైన పక్షంలో ఆ మారుపేరునే వినియోగించాలి. ఆ మారుపేరు దాని స్థానంలో చెడ్డదే అయినా సరే. ఉదాహరణకు అబ్దుల్లా అనే పేరు గలవారు అనేక మంది ఉన్నప్పుడు వారిలో ఒక అతను గుడ్డివాడైనప్పుడు అతని గుర్తు కోసం గుడ్డి అబ్దుల్లా అనవచ్చు. అలాగే బాహ్యంలో లోపాన్ని ఎత్తి చూపే భావం వ్యక్తమయ్యే మారుపేర్లు కూడా కొన్ని ఈ ఆదేశం కింద రావు. కానీ వాస్తవంగా అవి ప్రేమగా పెట్టుకున్న పేర్లు. స్వయంగా ఆ పేరు లేదా బిరుదాంకితులు సైతం దాన్ని ఇష్టపడతారు. ఉదాహరణకు అబూహురేరా పిల్లిమిత్రుడు, అబూతురాబ్ మట్టి పూసుకున్నవాడు అన్నవి. ఒక ఇస్పాసి అతను ఇస్పాసి అయినప్పటికీ దుర్భాషలాడటంలో, పోఖ్రీతనంలో పేరు గడించడం చాలా తీవ్రమైన లజ్జాకరమైన విషయం. ఒక దైవ తిరస్కారి జనులను బాగా ఎగతాళి చేస్తాడని, లేదా ఎత్తిపొడుపు మాటలు విసురుతాడని, లేదా చెడ్డ పేర్లు ప్రతిపాదిస్తుంటాడని ప్రతీతి పొందిన అది మానవతారీత్యా మంచి ప్రతిష్ట కాకపోయినా అది అతని తిరస్కారానికి శోభిస్తుంది. కానీ ఒక వ్యక్తి అల్లాహను ఆయన సందేశహరుని విశ్వసించిన తరువాత ఇటువంటి నీచమైన గుణగణాలలో ఖ్యాతి గడించాడంటే నీట మునిగి చావవలసినటువంటి విషయం. అసలు అనుమానపడటాన్నే మానుకోవాలని వారించడం జరగలేదు. అత్యధికంగా అనుమానాలతో వ్యవహరించడాన్ని, అన్ని రకాల అనుమానాలను అనుసరించడాన్ని నిషేధించడం జరిగింది. దీనికి కారణంగా కొన్ని అనుమానాలు పాపమవుతాయన్న విషయాన్ని వక్కాణించడము జరిగింది. ఈ ఆదేశాన్ని అర్థం చేసుకునేందుకు దీన్ని విశ్లేషించి చూడవలసి ఉంటుంది. అనుమానాలు ఎన్ని రకాలో, ప్రతి దాని నైతిక స్థానం ఏమిటో గమనించాలి. ఒక విధమైన అనుమానం నైతిక దృష్టితో ఎంతో అభిలషణీయమైనది.
ధార్మిక దృష్టితో వాంఛనీయము, ప్రశంసనీయము అయినదే. ఉదాహరణకు అల్లాహ్, ఆయన సందేశహరుడు విశ్వసించిన వారు వీరి ఎడల మంచి అనుమానం కలిగి ఉండటం. అలాగే మనిషిని నిత్యం కలుసుకుంటూ ఉండే బంధుమిత్ర వర్గం ఎవరి ఎడల అపార్థం కలిగి ఉంటే సహేతుకమైన కారణమేది లేదో వారి పట్ల సదుద్దేశంతో కూడుకున్న అనుమానం కలిగి ఉండటం. రెండవ విధమైన అనుమానం ఆచరణాత్మక జీవితంలో అనివార్యమైనది. ఉదాహరణకు న్యాయస్థానంలో తన సమక్షంలో వచ్చే సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఏర్పడే బలమున్న అనుమానం రీత్యా న్యాయాధికారి తీర్పు చేయడం, వ్యవహారంలోని వాస్తవికతను గురించి అతనికి ప్రత్యక్ష జ్ఞానముండజాలదు. సాక్ష్యాధారాలతో ఏర్పడే అభిప్రాయం అత్యధికంగా దృఢ విశ్వాసంతో కాక ప్రబల అనుమానం ఆధారంగానే ఏర్పడుతుంది. అలాగే అనేక వ్యవహారాలలో ఏదో ఒక తీర్పు చేయవలసి ఉండే సందర్భాలన్నింటిలో యథార్థ జ్ఞానం పొందడం అసాధ్యమైపోతుంది. మనిషి అనుమానం ఆధారంగానే ఒక అభిప్రాయానికి రావడం తప్ప గత్యంతరం ఉండదు. మూడవ విధమైన అనుమానం అది కుశంక వంటిదే అయినా ధర్మబద్ధమైన అటువంటిది. ఇది పాపంగా పరిగణించబడదు. ఉదాహరణకు ఒక వ్యక్తి లేదా ఒక వర్గం స్వభావ స్వరూపాల్లో లేదా వారి వ్యవహారాలు తీరు తెన్నుల్లో కుశంకకు సమంజసమైన హేతువు కానవచ్చిన లేదా వారి పట్ల సదుద్దేశంతో కూడుతున్న అనుమానానికి అర్హత లేనటువంటి స్పష్టమైన సంకేతాలు కానవస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లోనూ మనిషి అమాయకత్వంతో వ్యవహరించి వారి పట్ల సదుద్దేశపూర్వకమైన అనుమానమే కలిగి ఉండాలని షరియత్ ఎన్నటికీ కోరదు. అయితే ఈ ధర్మసమ్మతమైన అనుమానానికి చివరి హద్దు ఏమిటంటే వారి వల్ల కలగగల చెడుగు నుండి కాపాడుకోవటానికి వీలైనంత మేర జాగ్రత్త వహించడంతో సరిపుచ్చాలి. దాన్ని మించి కేవలం అనుమానం ఆధారంగా వారికి వ్యతిరేకంగా ఏదైనా చర్య గైకొనడం సరైనది కాదు. నాలుగవ విధమైన అనుమానం వాస్తవానికి పాపం. అదేమిటంటే ఏ వ్యక్తి పట్లనైనా అనవసరంగా అపార్థానికి లోనవడం లేదా ఇతరుల విషయంలో ఏదైనా అభిప్రాయం ఏర్పరచుకునేటప్పుడు సదా కుశంకతోనే మొదలుపెట్టడం లేదా బాహ్యంలో సజ్జనులుగా మంచివారుగా కనిపించేటటువంటి వారి వ్యవహారంలో కుశంకతో వ్యవహరించడం, అలాగే ఒక వ్యక్తి చెప్పిన ఏదో ఒక మాటలో లేదా చేసిన ఏదో ఒక చేష్టలో మంచి చెడులు రెంటికి ఆస్కారమున్న పక్షంలోనూ కేవలం కుశంకతోనే వ్యవహరించి అది చెడుగానే అనుమానపడటం కూడా పాపమే అవుతుంది.
ఉదాహరణకు ఒక మంచి వ్యక్తి ఏదైనా సమావేశం నుండి వెడుతూ తన పాదరక్షలకు బదులు మరొకరి పాదరక్షలు తొడుక్కుంటే అతడు తప్పక పాదరక్షలను తస్కరించే ఉద్దేశంతోనే ఎలా చేశాడని అభిప్రాయపడటం. నిజానికి ఈ చర్య మరుపు వల్లనూ కావచ్చు, మంచి అనుమానాన్ని వదిలి చెడ్డ అనుమానం అవలంబించడానికి కారణం కుశంక తప్ప మరేమీ కాదు.